యెహోవా మంద చెరపట్టబడినందున ఆయన బహుగా వలపోయుచు కన్నీరు విడుచుచున్నాడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. నిజమే ప్రియులారా, the Lord's flock taken away as a prisoners. ఆయన మంద చెరపట్టబడినందున ఆయన ఏడుస్తున్నాడు. ఆయన మంద అంటే విశ్వాసుల గుంపు. ఒక విశ్వాసి దేవుని యొక్క మార్గంలో నుంచి త్రొట్టిల్లినప్పుడు, దేవునిలో నుండి లోకంలోకి వెళ్ళిపోయే సందర్భంలో దేవుడు ఎంతగానో పరితపించిపోతూ ఉంటాడు. చాటున ఏడుచుదును అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మీ గర్వమును బట్టి, మీరు తప్పిపోయినటువంటి ఆ యొక్క విధానమును బట్టి, సాతాను చెరలో పట్టబడినందున యేసుక్రీస్తు ప్రభువారు ఏడుస్తూ ఉన్నాడు, వలపోయిచు ఉన్నాడు, కన్నీరు విడుచుతూ ఉన్నాడు. నిజమే ప్రియులారా, ఒక పరిశుద్ధుడు పడిపోతే దేవుడు ఎంతగా విలపిస్తాడో అక్కడ చాలా క్లియర్గా ఉంది. బహుగా వలపోయిచు కన్నీరు విడుచుచు ఉన్నాడు. దేవుడు ఏడుస్తూ ఉన్నాడు, కన్నీరు విడుస్తున్నాడు. ఎంత దుఃఖకరమైనటువంటి సంఘటన చూడండి. మన నిమిత్తము మనం తప్పిపోయినటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి పరిస్థితిని బట్టి జీసస్ క్రైడ్ ఎ లాట్. గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. 1వ అధ్యాయం 3వ వాక్యంలో యెరూషలేము యొక్క ప్రాకారము పడిపోయింది, గుమ్మములు కూల్చివేయబడ్డాయి. ఇక్కడ శేషించినటువంటి ప్రజలు బహుగా హింస నొందుతూ ఉన్నారు. నిజమే ప్రియులారా, యెరూషలేము అంటే ఒక పరిశుద్ధతకు చిహ్నము. పరిశుద్ధత అనే దానికి యెరూషలేముని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఒక పరిశుద్ధుడు పడిపోతే దేవుడు ఎంతగా దుఃఖపడిపోతా ఉన్నాడు. నెహెమ్యాని ఉజ్జీవింపజేశాడు. నెహెమ్యాని రేపు చేత చెరపట్టబడినటువంటి గుంపులో నీవు ఉన్నావా? లేదు అని అంటే యేసయ్య వేసినటువంటి కంచె గల తోటలో ఉన్నావా? ఆలోచించి. యెహోవా మంద చెరపట్టబడినందున బహుగా ఏడుస్తున్నాడు. నువ్వు చెరపట్టబడినటువంటి గుంపులో ఉంటే బహు భయంకరమైనటువంటి పరిస్థితిని నువ్వు ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు కంచె గల తోటలో ఉంటే క్షేమకరమైనటువంటి దినాలు నువ్వు అనుభవిస్తావు, నీ బిడ్డలు అనుభవిస్తారు. శాపాన్ని ఆయన కొట్టివేస్తాడు. ఆయనతో నడవగలిగేటువంటి అనుభవంలో నువ్వు ఉండాలి. కంచెగల తోటలో నువ్వు ఉన్నావా? యెహోవా మంద చెరపట్టబడినటువంటి సాతాను గుంపులో, వలలో చిక్కుకుపోయావా? ఒక్కసారి ఆలోచన చేసి, today you have to take right decision to follow the Jesus. If you follow the Jesus, Jesus Christ is always with you.